అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొత్త తలనొప్పి స్టార్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ రాజీనామా చేయబోతుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కొన్ని మీడియా ఛానల్స్లో కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త, అసలు ఆ ఎమ్మెల్సీ ఎవరు, ఎందుకు పార్టీకి రాజీనామా చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు, ఆ ఎమ్మెల్సీకి పార్టీతో వచ్చినటువంటి బాధ ఏంది? ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం వన్ ఇయర్ పాలన కంప్లీట్ అయిపోయింది, చాలా అద్భుతంగా ఉన్నది. నంబర్ వన్ రేజింగ్ తెలంగాణ అని కూడా ఒకవైపు ప్రభుత్వం లోగోలు కూడా చేంజ్ చేసినారు, తెలంగాణ తల్లి విగ్రహం కూడా పెట్టేసినారు, ఆరు గ్యారెంటీలు ఇచ్చేసినాము, నాలుగు వందల ఇరవై హామీలు కూడా ఇచ్చేసినామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఢిల్లీలో గప్పాలు కొడుతున్నాడు. ఢిల్లీలో ఆ ఎలక్షన్ ప్రచారంలో ఆయన పెద్ద ఎత్తున ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. మరి గవర్నమెంట్ ఇంత అద్భుతంగా నడుస్తుంటే, ఇంత సూపర్ పర్ఫార్మెన్స్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ రాజీనామా చేద్దామనేటటువంటి ఆలోచనలోకి ఎందుకు వచ్చింది? ఇప్పుడు సాధారణంగా మీరు చూడుర్రి, ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలు చాలా మంది అధికార పార్టీలో పోదామనేటటువంటి ఆలోచనలో ఉంటారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో దాదాపు పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు. ఎందుకు పోయిర్రు? ఆస్తులు కాపాడుకోవడానికి, కేసులు పడకుండా ఉండడానికి, వాళ్ళు పది సంవత్సరాలు సంపాదించినటువంటి సంపాదన కాపాడుకోవడానికి, వాళ్ళ అనుచరులను కాపాడుకోవడానికి, వాళ్ళ ఖాందాన్ని కాపాడుకోవడానికి, తర్వాత మా కాన్స్టిట్యున్సీకి మన నిధులు రావాలంటే ప్రభుత్వంలో ఉంటేనే వస్తాయి, ప్రతిపక్షంలో ఉంటే రాదని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు కదా. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు చాలా మంది ప్రతిపక్షం వాళ్ళు ఎక్కువగా అధికార పార్టీలోకి పోతారు. కానీ అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ అధికార పార్టీకే రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీ వర్గంలో కూడా పెద్ద ఎత్తున ఒక చర్చకు దారితీస్తుంది. ఆ ఎమ్మెల్సీ ఎవరు? చాలా దాదాపు ఒక రెండు మూడు నెలల నుండి ఆ ఎమ్మెల్సీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకంగా కనబడుతున్నాడు. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహార శైలి పట్ల, కాంగ్రెస్ పార్టీ మంత్రుల పర్ఫార్మెన్స్ పట్ల కూడా కొంత ఆ ఎమ్మెల్సీ అసహనం వ్యక్తం చేస్తున్నాడు. కొంత ఎమ్మెల్సీల పైన, అక్కడ ఉన్నటువంటి సీనియర్ నేతల పైన, కాంగ్రెస్ హైకమాండ్ పైన, రేవంత్ రెడ్డి పైన, తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పీసీసీ పైన కొంత ఆ ఎమ్మెల్సీ సీరియస్గానే కనబడుతున్నాడు. అయితే అసలు ఎందుకు సీరియస్గా ఉన్నాడు, సీరియస్ ఉండడానికి గల కారణం ఏందని చెప్పి కొంత ఆరాధిస్తే ఆ ఎమ్మెల్సీకి రాబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో టికెట్ ఇస్తలేరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సరే, ఎమ్మెల్సీ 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 అంటే అసలు ఎమ్మెల్సీ ఎవరన్నా, ఆయన పేరు చెప్పన్నా అని చెప్పి చాలా మంది అనుకుంటారు. ఆ ఎమ్మెల్సీ ఎవరో కాదు, కరీంనగర్ నిజామాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. మీ జీవన్ రెడ్డి మీకు తెలిసి ఉన్నటువంటి వ్యక్తే. జీవన్ రెడ్డి వర్సెస్ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ది పెద్ద చర్చ నడుస్తుంది, పెద్ద ఎత్తున ఒక రచ్చకు దారితీస్తుంది. అయితే వీళ్ళిద్దరికీ ఒకరికొకరు పడతలేదు. అసలు వీళ్ళ ఏది మంచిగా పచ్చగడ్డిలా ఇట్లా నిప్పేస్తేనే మొత్తం బగ్గు అనేటటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది ఇప్పుడు జగిత్యాలలో. జగిత్యాల ఎమ్మెల్యేకును ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి వన్ పర్సెంట్ కూడా పడతలేదు. ఎప్పటికెప్పుడు ఎవరు పంచాయతీ చేస్తే బాగుంటుంది అనేటటువంటి డిసిషన్స్లో ఉన్నారు. ఇప్పటికిప్పుడు సంజయ్ కుమార్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఒకవేళ రాజీనామా చేస్తే జీవన్ రెడ్డి సెలబ్రేషన్ చేసుకుంటాడు, జీవన్ రెడ్డి రాజీనామా చేస్తే సంజయ్ కుమార్ సెలబ్రేషన్ చేసుకుంటారు. అంత సెలబ్రేషన్ మూడ్లో ఉన్నారు. ఇద్దరు డిప్రెషన్లో ఉన్నారు, ఇద్దరు సెలబ్రేషన్ మూడ్లో ఉన్నారు. ఒక్కొక్కరికొక్కరికి పడతలేదు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అయితే వీళ్ళ పంచాయతీ పక్కన పెడితే ఇప్పుడు జీవన్ రెడ్డికి ఉన్నటువంటి first panchayat ticket, M L C ticket. Jeevan Reddy గారి పదవీ కాలం ఇప్పుడు రాబోతున్నటువంటి మార్చ్ మార్చి నెలలో ఆ మార్చి ఇరవై ఏడో తారీఖు ఇరవై ఇరవై నాలుగో తారీఖు ఆయన పదవీ కాలం పూర్తవుతున్నది. కాబట్టి పదవీ కాలం పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తే జీవన్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ టికెట్ కాంగ్రెస్ ఇయ్యకపోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తలేదు. ఈసారి ఎమ్మెల్సీ టికెట్ జీవన్ రెడ్డికి ఇయ్యకపోవచ్చు. ఎందుకంటే జీవన్ రెడ్డి దగ్గర డబ్బులు లేవు, డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి. ఎన్నికలలో గెలవాలంటే డబ్బులు ఖర్చు పెట్టాలి కదా. సరే, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే గ్రాడ్యుయేటెడ్ ఎలక్షన్స్, చదువుకున్నటువంటి పట్టభద్రులు మేధావులు ఓట్లు వేస్తారు. వేసినా కూడా కొంత ఖర్చులు అయితే కావాలి కదా, ఖర్చు పెట్టడానికి డబ్బులు కావాలి కదా. అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు పెట్టేటటువంటి సత్తా జీవన్ రెడ్డికి లేదు. జీవన్ రెడ్డి దగ్గర పెద్దగా డబ్బులు లేవు అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే, ఎవరైనా మల్లన్న అయినా లేకపోతే ఇంకొకళ్ళు ఇంకోళ్ళకి ఇంకోళ్ళకైనా ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే పక్కా డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిందే, వేరే ఆప్షన్ ఏమి ఉండవు. అట్లీస్ట్ హోర్డింగ్లకో దానికో దీనికో ఖర్చుకు, భారీ బహిరంగ సభలకో మీటింగ్లకో డబ్బులు అయితే ఖర్చు పెట్టుకోవాలి కదా. కానీ వీళ్ళందరి లెక్క కాంగ్రెస్లో ఉన్నటువంటి దొంగల లెక్క జీవన్ రెడ్డి కాదు కదా. జీవన్ రెడ్డి అందరితో కలిసి ఉంటాడు. జీవన్ రెడ్డి ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు చేసినంత దందా ఆయన చేయడు. ఆయనకి దందాలు అలవాటు లేదు, సెటిల్మెంట్ అలవాటు లేదు, భూ కబ్జాలు అలవాటు లేదు. ఆయన పని ఏదో ఆయన చేసుకుంటుంటాడు. అందుకే మొత్తం కాంగ్రెస్లో ఎవరైనా శుద్ధపూసలు ఉన్నారు అంటే, ఎవరైనా నిజాయితీగా ఉన్నారు అంటే, ఎవరైనా అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ జీవన్ రెడ్డి పేరు వస్తుంది. ఎందుకంటే జీవన్ రెడ్డి అంత నిజాయితీగా ఉంటాడు, అంత నిబద్ధతతో ఉంటాడు జీవన్ జీవన్ రెడ్డి ఎక్కువ. కాబట్టి జీవన్ రెడ్డి అంటేనే కొంత కాంగ్రెస్లో ఇప్పుడు చర్చ ఒక చర్చ అయితే పెద్ద ఎత్తున నడుస్తుంది. జీవన్ రెడ్డికి ఇస్తే ఓడిపోతాడు, ఎందుకంటే జీవన్ రెడ్డి దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఉన్నటువంటి క్యాండిడేట్కి టికెట్ ఇస్తే బాగుంటుంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కాబట్టి జీవన్ రెడ్డి పేరు పక్కన పెట్టి జీవన్ రెడ్డి కాకుండా వేరే వాళ్ళకి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వబోతున్నారు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి పెద్ద ప్రచారం. అయితే జీవన్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు మాత్రం అన్న మనకి పార్టీ అవసరం లేదు, ఒకవేళ మీకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకపోతే పార్టీ వద్దు మనకి, మనం ఈ పార్టీలు ఉన్నదే పదవులు కావాలని చెప్పి ఎవరైనా అంతే కదా. రేపటి రోజు ఎవరు పార్టీలో ఉన్నా కూడా అది ఒక చిన్న పదవి అన్న కావాలని అనుకుంటారు. జీవన్ రెడ్డి ఏం చోటామోటా లీడర్ కాదు కదా, సీనియర్ లీడరు. ఆయన జగిత్యాల ఎమ్మెల్యేగా పనిచేసిండు, మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్సీ, కీలకమైనటువంటి నేత, అనేక సార్లు ఆయన పోటీ చేసినటువంటి వ్యక్తి, కాంగ్రెస్లో కీరోల్ పాత్ర పోషించినటువంటి వ్యక్తి, బీఆర్ఎస్లో కీరోల్ పాత్ర పోషించినటువంటి వ్యక్తి, సీనియర్ లీడర్ కదా. మరి అలాంటి వ్యక్తికి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకపోతే ఎందుకు ఇంకా ఆయన మరి ఆయన పార్టీలో ఉండి దండగా కదా, ఎందుకు మరి పార్టీలు ఎందుకు ఉంచుకుంటారు? మళ్ళీ జీవన్ రెడ్డికి డైరెక్ట్ కనెక్షన్ రాహుల్ గాంధీతో ఉంటుంది, హైకమాండ్ తోటి డైరెక్ట్ కనెక్షన్ కనెక్షన్స్ పెట్టుకునేటటువంటి సత్తా ఉన్న లీడర్ జీవన్ రెడ్డి. అయితే జీవన్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ టికెట్ ఈసారి ఇయ్యలేకపోవచ్చు, ప్రభుత్వం ఈసారి ఇయ్యకపోవచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎందుకు జీవన్ రెడ్డికి టికెట్ ఇయ్యను అనేటటువంటి ఒపీనియన్లో ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ప్రచారం. కాబట్టి జీవన్ రెడ్డికి ఒక కన్ఫర్మేషన్ వచ్చేసింది, ఇక నాకు ఇయ్యరు, టికెట్ ఇవ్వకపోతే ఈ పార్టీలో ఉండను, ఆల్రెడీ చాలా అవమానాలు భరించుకుంటూ భరించుకుంటూ పార్టీలో ఉన్నా, ఇక నేను ఉండలేను, నా వల్ల కాదు అనేది జీవన్ రెడ్డి డిసిషన్ అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సరే, ఈ అవమానాలు అనేటటువంటి పదం వచ్చింది కదా, అవమానాలు ఎక్కడైనా జీవన్ రెడ్డికి, ఈ అవమానాల వెనకాల ఉన్నటువంటి అసలు రంగేంది, అసలు కారణమేననేది చెప్తే, ఒకటేమో టికెట్ ఇయర్ అనేటటువంటి పంచాయతీ, రెండోది వచ్చేసి Jagtial M L A, Jagtial B R S M L A అంటున్నా. ఇప్పుడు కాంగ్రెస్ ఏమో కానీ జగిత్యాల ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి గెలిపించారు, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన ఓట్లేసి గెలిపించారు ప్రజలు. సిగ్గు శరం అన్ని గాలికిడిచి పెట్టి నాకు ఈ బీఆర్ఎస్ పార్టీ వద్దని చెప్పి కేసీఆర్ను మోసం చేసి, బీఆర్ఎస్ పార్టీకి మోసం చేసి, జగిత్యాల జనంని మోసం చేసి ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లోకి పోయినటువంటి దుర్మార్గుడు సంజయ్ కుమార్. ఈ సంజయ్ కుమార్ వల్ల జీవన్ రెడ్డికి పెద్ద ఎత్తున ఒక తలనొప్పి అయిపోయింది. ఎందుకంటే జీవన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ జగిత్యాల, జగిత్యాలలో జీవన్ రెడ్డికి ఫుల్ పతారు ఉన్నది. జీవన్ రెడ్డికి మొత్తం జగిత్యాలలో కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఒక వ్యవహారం ఉన్నది. ఆయన ఒక సొసైటీ క్రియేట్ చేసుకుంటూ కాంగ్రెస్ అంటే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటేనే కాంగ్రెస్, జగిత్యాల అంటేనే కాంగ్రెస్ అనేది జీవన్ రెడ్డి ఒక పెద్ద ఎత్తున ఒక ఆరా క్రియేట్ చేసుకున్నాడు. అలాంటి జీవన్ రెడ్డిని పెద్ద ఎత్తున ఇప్పుడు ఏది నెగిటివిటీలోకి నెట్టేటటువంటి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే కదా, ఎవరు? సంజయ్ కుమార్. సంజయ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినా కూడా జగిత్యాలలో సం ఏది జీవన్ రెడ్డి హవానే ఎక్కువ నడుస్తుండే. ఎందుకంటే జీవన్ రెడ్డి ఫస్ట్ ఎమ్మెల్సీ, జీవన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, అంటే ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ కదా, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన దందాన ఎక్కువ నడుస్తుంది. దందా మీన్స్ ఆయన హవానే ఎక్కువ నడుస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నేను కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో ఎంపీని అనుకోర్రి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమంటున్నా అంటే ఎమ్మెల్యే ఎంపీ అని అనుకోర్రి, లేకపోతే అవతలోడు గెలవలే అనుకో, నా హవానే నడుస్తుంది. ఒకవేళ నేను కాంగ్రెస్ నుండి పోటీ చేసి ఓడిపోయింది అనుకో, బీఆర్ఎస్ వాడు గెలిచింది అనుకో, వాడు గెలిచినోంది నడవది దందా, నాది నడుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో నేనున్నా ఓడిపోయినా సరే ప్రభుత్వం అయితే మాదే కదా, కాబట్టి నా హవానే నడుస్తుంది మొత్తం. సేమ్ జీవన్ రెడ్డి గారి వ్యవహారం కూడా అట్లనే ఉంటుండే, మొత్తం జీవన్ రెడ్డి గారిదే నడుస్తుండే. జగిత్యాల మొత్తం కూడా జీవన్ రెడ్డి గారు ఏది చెప్తే అది నడుస్తుండే. ఎందుకంటే పది సంవత్సరాలు సంజయ్ కుమార్ చేసినటువంటి అరాచకం జీవన్ రెడ్డి భరించుకుంటూ వచ్చింది, చాలా భరించిండు జీవన్ రెడ్డి. సంజయ్ కుమారు మొత్తం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వాడిని తిప్పించుడు, వీడిని కొట్టించుడు, అక్కడ ఉన్నటువంటి చాలా మంది జిహెచ్ఎంసీ ఏది కమిషనర్లను వాళ్ళని వీళ్ళని నానా రకాలుగా తిప్పలు పెట్టిండు కదా. కొంతమంది ఆ రాజీనామా చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం కదా. ఈ సంజయ్ కుమార్ చేయబట్టి మాకు ఇబ్బంది అవుతా ఉంది, మా వల్ల కాదని చెప్పి చాలా మంది ఆ మహిళా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వాళ్ళు రాజీనామాలు చేసినారు, అవన్నీ మనం చూసినాం, కన్నీళ్లు పెట్టుకున్నారు, అవన్నీ కూడా చూస్తూ ముందుకు వచ్చినాం కదా. శ్రావణి అనుకుంటా ఆమె పేరు, ఆమె రాజీనామా కూడా చేసింది. సంజయ్ కుమార్ వేధింపులు భరించలేక, సంజయ్ కుమార్ ఓవర్ యాక్షన్ భరించలేక, నన్ను ఒంటరి చేసిండు సంజయ్ కుమార్, నేను కావాలని ఇబ్బంది పెడతా ఉన్నాడు, టార్గెట్ చేస్తా ఉన్నాడు అని చెప్పి ఆమె రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ అయింది. ఇవన్నీ కూడా మనం చూస్తూ ముందుకు వచ్చినాం. కాబట్టి ఈ సంజయ్ కుమారు బీఆర్ఎస్కి రాజీనామా చేసి కాంగ్రెస్లోకి రావడమే పెద్ద తప్పైపోయింది. ఇప్పుడు కాంగ్రెస్లో ఆల్రెడీ పది సంవత్సరాలు సంజయ్ కుమార్ ఓవర్ యాక్షన్, సంజయ్ కుమార్ ఒంటెత్తిపోకడా అది భరించలేకపోయిండు జీవన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళా జీవన్ రెడ్డిని తక్కువ చేసి సంజయ్ కుమార్ మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తే ఇప్పుడు జీవన్ రెడ్డికి ఏం ఏముంటుంది అక్కడ? జీవన్ రెడ్డికి ఏముంటుంది ఆడ? ఎవరైనా కూడా మా ప్రభుత్వం వచ్చింది, నా ఇప్పుడు రివెంజ్ తీర్చుకోవచ్చు అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. జీవన్ రెడ్డి కూడా అట్నే అనుకుంటాడు, సంజయ్ కుమార్ పది సంవత్సరాలు నన్ను ఇబ్బంది పెట్టిండు, నా మీద రివెంజ్ తీర్చుకున్నాడు, ఇప్పుడు మా ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వము, నేను ఇప్పుడు సంజయ్ కుమార్ పైన నేను రివెంజ్ తీర్చుకుంటా అని చెప్పి జీవన్ రెడ్డి కూడా అనుకోవచ్చు కదా. కానీ ఆ రివెంజ్ టైం ఇప్పుడు లేదు, అసలు రివెంజే లేకుండా లేకుండా పోయింది మొత్తం. సంజయ్ కుమార్ బీఆర్ఎస్ వాడు వచ్చి కాంగ్రెస్ పార్టీలోకి చేరింది. ఇప్పుడు ఎందుకు ఇక జీవన్ రెడ్డి ఉండి దండగా కదా మరి. జీవన్ రెడ్డి హవా ఏం నడుస్తుంది అక్కడ? జీవన్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి అనుచరులను సంజయ్ కుమార్ వాళ్ళ అనుచరుడు కారుతోను గుద్ది చంపేసిండట, కారుతోను గుద్ది చంపేసిండట. జీవన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చి, Jeevan Reddy Congress party senior leader M L C, ఆయన రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిండు, నా అనుచరుని హతమార్చిరు, చంపేసిరు కారుతోను గుద్ది. అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన నడుస్తుందా, బీఆర్ఎస్ పాలన నడుస్తుందా? జగిత్యాలలో బీఆర్ఎస్ పార్టీ ఉందా, కాంగ్రెస్ పార్టీ ఉందా? అసలు లా అండ్ ఆర్డర్ ఉందా లేదా తెలంగాణ రాష్ట్రంలో? అసలు ఏం నడుస్తుందని చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు ఆయన. ఆయన ప్రెస్ మీటు నడి రోడ్డు మీద ధర్నా చేసినటువంటి దాఖలాలు చూసినాం. కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ ఎమ్మెల్సీ ధర్నా చేసిన నడి రోడ్డు మీద. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చినోడేమో ఇప్పుడు అక్కడ హవా నడిపిస్తుండు జగిత్యాలలో. ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ అయినే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా గెలిచినటువంటి వ్యక్తి తిప్పలు పడుతున్నాడు, ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు. అసలు జీవన్ రెడ్డికి ఏమైనా మర్యాద ఉందా కాంగ్రెస్లో? గౌరవం ఉందా? జీవన్ రెడ్డికి మినిమం ఏమైనా రెస్పెక్ట్ ఇస్తారా కాంగ్రెస్లో? నిజంగా జీవన్ రెడ్డి పైన మర్యాద ఉంటే, గౌరవం ఉంటే సంజయ్ కుమార్ని తీసుకోవద్దు కాంగ్రెస్లో. ఎందుకంటే జీవన్ రెడ్డికి సంజయ్ కుమార్కి పడదని మీకు ముందుకెళ్ళే తెలుసు. మరి తెలిసినప్పుడు కూడా ఎట్లా మీరు సంజయ్ కుమార్ని తీసుకుంటారు? ఎట్లా మీరు సంజయ్ కుమార్ని కాంగ్రెస్ పార్టీలో కండవ కప్పుతారు? ఇంకా రేవంత్ రెడ్డి సారు సంజయ్ కుమార్ని పిలిచి మరి కండవ కప్పిండు. ఏ రా రా నువ్వు అందంగా ఉంటావు, మంచోనివి, రా నువ్వు సూపర్ అని చెప్పి కండవ కప్పిండు. బోగు శ్రావణియో సంథింగ్ ఆమె పేరుంటుంది, ఆమె సంజయ్ కుమార్ వల్లనే రాజీనామా చేస్తున్నా అని చెప్పింది. ఇవన్నీ మనం చూస్తూ వచ్చినాం కదా. ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి పడనప్పుడు లైట్ తీసుకోవాలి. మీ సొంత ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ నేతను ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం ఉందా? ఫీల్ అయిపోయిండు అంటే నేను ఇంపార్టెంట్ కాదు, బీఆర్ఎస్లో గెలిచినోడు మీకు ఇంపార్టెంట్, సీనియర్ సీనియర్ కార్యకర్త లెక్క పనిచేసిన సీనియర్ లీడర్ని నేను కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడినా, పంచాయతీ పెట్టుకున్నా, తిప్పల పడ్డ నేను, నన్ను ఈరోజు మర్చిపోయిర్రా మీరు అని చెప్పి జీవన్ రెడ్డి తిప్పల పడుతున్నాడు. అసలు జీవన్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి వాళ్ళ అనుచరులను వాళ్ళని అందరినీ సంజయ్ కుమార్ ఇబ్బంది పెడుతుండట, అక్రమ కేసులు పెట్టిస్తుండట.
జీవన్ రెడ్డి పైన కూడా అక్రమ కేసులు పెట్టిస్తున్నట సంజయ్ కుమార్. ఇగో అట్లుంది సంజయ్ కుమార్ కథ. సంజయ్ కుమార్ తీసుకొచ్చి కాంగ్రెస్లో పెట్టి కథం జగిత్యాల మొత్తం అతలాకుతలం చేస్తున్నట. మొన్న సంజయ్ కుమార్ను పాడి కౌశిక్ రెడ్డి పంచాయతీ నడిచింది కదా కరీంనగర్ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో. సంజయ్ కుమార్ లేచి ఏదో మాట్లాడుతున్నారు, పాడి కౌశిక్ రెడ్డి లేచి ఏ నువ్వు ఏ పార్టీలో పోయి ఏంద్రా బాయ్ కేసీఆర్ తిడుతున్నావు, నీ కథేంద్ర బాయ్ అని చెప్పి పొట్టు పొట్టు తిట్టిండు కదా. ఆ పంచాయతీ కూడా మనం మొన్న చూసినాం. అంటే ఎంత ఘోరం అంటే ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతకు గౌరవం ఇవ్వలేకపోయారు. అయితే ఇంకోటి ఏంటంటే జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లకు చాలా దగ్గర. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, లేకపోతే భట్టి విక్రమార్కకు, మధు యాష్కి గౌడ్కి చాలా దగ్గర. ఇయ్యో జీవన్ రెడ్డి కాంగ్రెస్ పైన అలిగిండు అలిగిండు నేను ఇక రాజీనామా చేస్తా, నా వల్ల కాదు, నేను ఉండని పార్టీలో, ఈ సంజయ్ కుమార్ టార్చర్ భరించలేకపోతున్నా, సంజయ్ కుమార్కి నాకు పడదని తెలుసు, మీరు ఆ బీఆర్ఎస్ వాడిని తీసుకొచ్చి కాంగ్రెస్లోకి ఎట్లా తీసుకుంటారు, మీ కథ ఏందని చెప్పి క్వశ్చన్ చేసిండు. ఇక నేను ఉండను అని చెప్పి రాజీనామా చేయడానికి కూడా సిద్ధమైండు. సిద్ధమైనప్పుడు మధు యాష్కి గౌడ్ రంగంలోకి దిగి, లేదు లేదన్నా నువ్వు రాజీనామా చేయకు, నువ్వు మా పార్టీకి కావాలి, నువ్వు మా పార్టీ కోసం పనిచేసినావు, నువ్వు మా పార్టీలో సీనియర్ లీడరు, నాకు చాలా ఇంపార్టెంట్ అన్న పార్టీలో అని చెప్పి ఆ రోజు మధు యాష్కి గౌడ్ సంజయ్ కుమార్ వాళ్ళ ఇంటికి పోయి, సారీ ఎవరు జీవన్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయి జీవన్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేసిండు. జీవన్ రెడ్డి అలుగుతుంటే జీవన్ రెడ్డికి సర్ది చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ రోజు మధు యాష్కి గౌడ్ ఒక కీలకమైనటువంటి మాట మాట్లాడిండు. ఏం చెప్పిండంటే, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో పది మంది ఎమ్మెల్యేలు కానీ ఇరవై మంది ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు మా పార్టీ నచ్చి రావట్లేదు, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి వస్తుర్రు, వాళ్ళు సేఫ్ జోన్లో ఉండడానికి వస్తుర్రు, వాళ్ళు ఏం కాకుండా మంచిగా ఇట్లా మంచిగా చెట్టు మీద నిలబడడానికి వస్తుర్రు తప్ప మా పార్టీ వ్యవహారం నచ్చో మా పార్టీ గైడ్ లైన్స్ నచ్చో వస్తలేరు అని చెప్పి మధు యాష్కి గౌడ్ ఆ రోజు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. అప్పుడు సంజయ్ కుమార్కి పుర్రకరం అయిపోయింది, అరే ఇంత ఓపెన్గా చెప్తుర్రు ఏందని చెప్పి. అయినా కూడా సంజయ్ కుమార్ అలానే ఉన్నాడు. మొన్న కౌశిక్ రెడ్డి అడుగుతుంటే నువ్వు ఏ పార్టీలో పోయినా కాంగ్రెస్ కాంగ్రెస్ అంటుండు. నువ్వు గెలిచింది బీఆర్ఎస్లా, సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీకి పోయినావు, కాంగ్రెస్ కాంగ్రెస్ అంటుండు ఇంకా. సరే కౌశిక్ రెడ్డి చేసింది కూడా తప్పే. కౌశిక్ రెడ్డి ఏం నువ్వు కాంగ్రెస్ వాడు, నువ్వు నువ్వు అదిరా ఇదిరా అని మాట్లాడుతుండు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై మూడు మంది కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే సిగ్గు లేకుండా కేసీఆర్ పన్నెండు మందిని సంతలో పశువులను కొన్నట్టు కొన్నాడు ఎమ్మెల్యేలను. మరి కాంగ్రెస్ వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది కదా ఆ రోజు. ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళకి ఇబ్బంది అయినట్టు ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది కదా. ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే what is what ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇది పెద్ద తలనొప్పిగా మారింది. ఒకటేమో టికెట్ అంశం, రెండోదేమో సంజయ్ కుమార్ ఉంటే నేనుండా, సంజయ్ కుమార్ని రాజీనామా చేయమని చెప్పండి. నిన్నగాక మొన్న జీవన్ రెడ్డి సంజయ్ కుమార్ని పొట్టు పొట్టు తిట్టిండు. సంజయ్ కుమార్ నీకు దమ్ముంటే నువ్వు నీ పదవికి రాజీనామా చేయి, నువ్వు ఇదే కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయి, నా పార్టీ నా సొంత పార్టీ నా సొంత కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నువ్వు పోటీ చేయి, నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎవరు గెలుస్తారో చూద్దామని చెప్పి ఇదే జీవన్ రెడ్డి సవాల్ విసిరినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అంటే జీవన్ రెడ్డి ఇంత ఇంతవరకు సవాల్ విసురుతుందంటే ఎంత వ్యతిరేకత ఉన్నట్టు ప్రభుత్వం పైన, ఆయన ఎంత వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నట్టు, ఆయన ఎంత అలిగినట్టు రేవంత్ రెడ్డి పైన, ఇవన్నీ మనం ఆలోచించాలి కదా. సరే జీవన్ రెడ్డి దగ్గర డబ్బులు లేవు, రేవంత్ రెడ్డి తలుచుకుంటే పెద్ద లెక్కన?
గతంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి ఎంపీని గెలిపించుకోవడానికి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు కూడా డబ్బులు ఇచ్చి గెలిపించారట. మీరు ఇద్దరు గెలిపిస్తే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అంటే రాజగోపాల్ రెడ్డి పైసలు ఇచ్చి, పైసలు అంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి మరి గెలిపించింది అనేది కొంత వినబడిన చర్చ. రేవంత్ రెడ్డి కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారు, ఎమ్మెల్యేలకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారు, ఇవన్నీ నడిచినాయి కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏకంగా ఖమ్మంకి సంబంధించినటువంటి నేతలు అందరికీ ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసిందట మరి కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకోనీకి. మరి ఇవన్నీ కాదా? రేవంత్ రెడ్డి తలుచుకుంటే జీవన్ రెడ్డికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయలేరా? ఆయనను గెలిపించుకోలేరా? పెద్ద లెక్కన? కానీ ఒక విషయంలో మాత్రం మంత్రులు మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు రేవంత్ రెడ్డి సార్ పైన. ఎందుకంటే ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ పార్టీలు మారిన వల్ల ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు తిప్పాలు పడాలి? కాంగ్రెస్ కోసం పోరాటం చేసి కాంగ్రెస్లో పుట్టి పెరిగి కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ పార్టీని భుజాల మీద ఎత్తుకొని, రేవంత్ రెడ్డిని భుజాల మీద ఎత్తుకొని, పార్టీ కండువాని భుజాల మీద వేసుకొని ఇన్ని ఇంతగానం కొట్లాడి ఇంతగానం పోరాటం చేసి ఇవాళ ఎవరో కోనికిసుక వస్తే ఆయన కోసం వీళ్ళు పార్టీలు మారాలనా? ఆయన కోసం వీళ్ళు రాజీనామాలు చేయాలనా? మీకు తెలియదా ఒరిజినల్ కాంగ్రెస్ ఎవరో తెలియదా? ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత ఎవరో తెలియదా? అంటే ఎవరో వేరేటోళ్ళ కోసం ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ వాడు ఇబ్బంది పడాలనా? ఇదేనా ప్రభుత్వం? ఇదేనా పార్టీ? ఇదేనా వ్యవహారం? కాబట్టి జీవన్ రెడ్డి ఎందుకో పార్టీ పైన కోపంతో ఉన్నాడు. సంజయ్ కుమార్ని కనుక సస్పెండ్ చేయకపోతే, అంటే ఆయన రాజీనామా చేయాలా, లేకపోతే కాంగ్రెస్కి వెళ్ళి ఆయన తీసి పడేయాలన్నా తీసి పడేయాలి. ఆయన లే ఆయన ఇక్కడ ఉంటే మాత్రం నేను రాజీనామా చేస్తా, నాకు ఎమ్మెల్సీ టికెట్ రాకపోయినా రాజీనామా చేస్తా అనే ఆలోచనలో ఈయన జీవన్ రెడ్డి వాళ్ళ వ్యవహారాన్ని కనబడతా ఉన్నది. జీవన్ రెడ్డి అన్న అదే ఆలోచనలో ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. సో చాలా అంశం తెరపైకి వస్తున్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్కి ఇప్పుడు పెద్ద తలనొప్పి మారింది. ఇది ఎక్కడ పంచాయతీ, ఇది కొత్త పంచాయతీ అయిపోయింది. మళ్ళీ ఆల్రెడీ మొన్నటి దాకా బుదకరిచ్చిర్రు, మాట్లాడిర్రు, జీవన్ రెడ్డితో చెప్పిర్రు, అన్న ఏం కాదే మేము ఉన్నమే చూసుకుంటామే, టెన్షన్ పడకే అని చెప్పిర్రు. కానీ ఇప్పుడు టికెట్ అయ్యా అని చెప్తుంటే ఎవరికైనా బాధ ఉంటుంది కదా. సో అదే బాధలో జీవన్ రెడ్డి గారు ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.